చెన్నూరు గ్రామస్తులు మట్టం మురళి మరియు మట్టం శ్రావణి కుటుంబ సభ్యులతో పాలిచెర్ల భీమలింగేశ్వర స్వామి గుడిలో మాస శివరాత్రి సందర్భంగా సాయంకాల ప్రదోష కాలంలో భీమలింగేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరిపించారు. కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నిషాదేభ్యశ్చ వానమానమహిభ్యః వానమానమ మృగయేభ్యః. హరోం హర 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 నమస్కామ్రాజ.
అందరికీ నమస్కారం.
మన గూడూరు నియోజకవర్గంలోని గూడూరు రూరల్ మండలం పార్చెర్ల గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ మాణిక్యాంబ సమేత భీమలింగేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా పూజలు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గుడి చోళుల కాలం నాడు రాజులు కట్టించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి గుడి ఇది. ఈ మధ్య కాలంలో చాలామంది ఇక్కడికి వచ్చి మన భీమలింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆయనకి ఏదైనా మన సమస్యలు ఆయనకి చెప్పుకుంటే ఖచ్చితంగా మానసిక ప్రశాంతత, అదేవిధంగా ఆయన అందరినీ కూడా ఆయన చల్లని దీవెనలు అందరి మీద కూడా ఉంచే పరిస్థితి. కాబట్టి ఈ ఆలయ నిర్మాణం కావచ్చు, దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసేదానికి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి కూడా ఈ ఆలయ అభివృద్ధికి అందరూ కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ ఆలయాన్ని, చోళ కాలం నాటి ఆలయాన్ని కాపాడుకోవడం, మన సంపదని కాపాడుకోవడం మనకి చాలా ముఖ్యం. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దేవస్థానానికి అందరూ తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ పురాతన ఆలయాన్ని, ఇక్కడ ఉన్నటువంటి మన భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులు అందరూ అందుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.